ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి మీపై ఆశీస్సుల్ని కురిపించి ప్రశాంతతని కలిగించే రోజు. అలాగే తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాల్ని అందుకుంటారు. కావున వారి యొక్క సలహాల్ని తీసుకోండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. ఇంకా ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమ మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా ఈ రోజు ముందు ఒప్పుకున్న తప్పు మీకు అనుకూలంగా మారుతుంది. కానీ మీరు ఆ పనిని మరింత మెరుగ్గా ఎలా చేయాలో విశ్లేషించాల్సిన అవసరం ఉన్నది. మీ వల్ల హాని పొందిన వారికి మీరు క్షమాపణ చెప్పాలి. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు, కానీ మందబుద్ధులు మాత్రమే మరలా మరలా తప్పులు చేస్తూ ఉంటారని గుర్తుంచుకోండి. అలాగే మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతోందని మీకు తెలుస్తోంది. ఈ రోజు కాస్త ఎగ్జైట్మెంట్ కోసం ప్రయత్నించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాష్టకాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.